BRS Bodhan division committee ఎన్నిక. ఈరోజు నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బోధన్ డివిజన్ BDSF విద్యార్థి సంఘం బోధన్ డివిజన్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం 24 మంది విద్యార్థులతోటి నూతన BDSF బోధన డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అని జిల్లా అధ్యక్షులు సంజయ్ తలారి తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన డివిజన్ కమిటీకి స్వాగతిస్తూ ఈ కమిటీ ఇక నుంచి బోధన్ డివిజన్ కేంద్రంగా విద్యార్థి ఉద్యమాలకు నాంది పలుకుతుంది అని తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ 8,800 కోట్ల బకాయిలను విడుదల చేయకుండా పేద విద్యార్థుల సవతి తల్లి ప్రేమ చూపించడం కరెక్టు కాదని అన్నారు. మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని చెప్పిందో దాన్ని ప్రభుత్వం అధికారికంలోకి వచ్చిన వెంటనే మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అందిస్తామని చెప్పడం అన్నారు. ఇప్పటికే 250 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని వాటిని విడుదల చేయాలి అని, అన్యాయంగా విద్యార్థులను బలి తీసుకుంటున్నారని, 350 కోట్ల బకాయిలు ఉన్న వాటిని దఫల వారీగా విడుదల చేసి విద్యార్థుల తల్లిదండ్రులకు న్యాయం చేకూర్చాలి అని బీడీఎఫ్ఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు బోధన్ పట్టణంలోని స్థానిక బోధన్ ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉందో కళాశాలలో ఈరోజు బోధన్ డివిజన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో డివిజన్ అధ్యక్షురాలుగా సౌజన్యాన్ని, అదేవిధంగా డివిజన్ కార్యదర్శిని సాయి వివేక్ని ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి ఈ యొక్క డివిజన్ ఏదైతే BDSF విద్యార్థి సంఘం ఉందో ఈ విద్యార్థి సంఘానికి వీళ్ళు సంపూర్ణంగా ఏకగ్రీవంగా 20 మందితోటి కమిటీ వేసుకోవడం జరిగింది. 20 మంది ఈ రోజు నుంచి BDSF ఏదైతే ఉందో బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘం ఉందో దీనికి వీళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీంతో పాటు ఈరోజు విద్యారంగం మీద వచ్చేటటువంటి సమస్యలపైన ఈ కమిటీ పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే రావాల్సినటువంటి స్కాలర్షిప్ ఫీజు రిమెంబర్స్ బకాయిలు ఉన్నాయి, 8,800 కోట్లు బకాయిలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే విడుదల చేయాలి. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ యొక్క తక్షణమే 250 కోట్లు అవి కూడా విడుదల చేయాలి. అదేవిధంగా ఏదైతే మౌలిక వసతులు హాస్టల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో మధ్యాహ్న భోజన పథకంని ఆ ప్రభుత్వ బీఆర్ఎస్ ప్రభుత్వం పెడతామని చెప్పింది, ఇప్పటికే పెట్టకపోవడం జరిగింది. దానివల్ల విద్యార్థులు వాళ్ళ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది నష్టపోతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చినాక మేము పెడతామని చెప్పుకోవచ్చింది, కానీ విద్యకు పెద్ద పెద్ద పీట వేస్తామని చెప్పి ఒకవైపు ఈరోజు బడుగు బలైన విద్యార్థులు అంటే చిన్న చూపు ఎందుకని మేము బీడీఎస్ఎఫ్ఐగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే మధ్యాహ్న భోజన పథకం ఏదైతే స్కూల్లో ఏదైతే పెడుతున్నారో అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కూడా పెట్టాలని మేము BDSF విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అదేవిధంగా ఏదైతే వసతి గృహాలు ఉన్నాయో, ఏదైతే ప్రభుత్వ హాస్టల్స్ ఉన్నాయో, ప్రభుత్వ హాస్టల్లో కనీస వసతి, అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కానీ, అదేవిధంగా నీటి సౌకర్యం లేని పరిస్థితి కనబడతా ఉంది. మెనూ ప్రకారం భోజనం పెట్టని పరిస్థితి కూడా కనబడతా ఉంది. కాబట్టి ఈ రోజు నుండి ఈ డివిజన్ కమిటీ ప్రతి ఒక్క హాస్టళ్లలో పరిశీలనకు వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క హాస్టల్ సందర్శన యాత్ర, అదేవిధంగా పాఠశాలలు కావచ్చు, జూనియర్ కళాశాలలు కావచ్చు, తక్షణమే వీళ్ళు కార్యాచరణ రూపొందించుకొని రేపటి ఉద్యమాలకు వీళ్ళు పునాది నాది పలుకుతుందని ఈ విధంగా తెలియజేస్తూ ఇంత.